చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. నీ పేరు లక్ష్మి కదమ్మా? ఇక్కడ ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
లక్ష్మి అండి. తుగ్గొండ నుంచి వచ్చానండి.
తుగ్గొండ వచ్చారా? మీ ముఖం ఇప్పుడు చాలా కళగుంది. పోయిన వారం వచ్చారు మీరు అసలు?
వచ్చానండి.
ఇప్పుడు ఇది ఎన్నాళ్ళ మట్టు ఉందా గడ్డ?
ఉన్నదండి ఒక 5 సంవత్సరాలు పెట్టి పైన.
గడ్డ ఫస్ట్ అవతల వచ్చిందా గడ్డ?
ఈతల పక్క వచ్చిందండి.
ఆ రొమ్ముకు వచ్చినప్పుడు ఆపరేషన్ చేసి తీస్తారంట. మళ్ళీ ఈ రొమ్ము మీద ఇంత గడ్డ ఎంత ఉందమ్మా సైజు?
ఇంత ఉందండి, ఇలా తిరిగిందండి మొన్న నైటు.
అంత ఉందా? ఆ గడ్డ అండి మన ఖర్జూర పండు లాగా ఉంది, ఇలాగ ఉందండి. ఈ ఛాతి మీద ఖర్జూర పండుని ఈ స్కిన్లో పెడితే ఎట్లా ఉంటుంది అట్లా ఉంది. అది తిరిగిందమ్మా ఎట్లా?
ఇలా బొంగరం తిరిగినట్టు తిరిగేదండి మొన్న సోమవారం 2 గంటలకే.
2 గంటలకా?
రాత్రి అయితే జ్వరం ఫుల్గా వచ్చేది, అంత నొప్పి అయిపోయిందండి ఫుల్గా. అసలు ఇలా చెయ్యి కూడా ఇలా పడుకొని ఇచ్చేది కాదండి, ఇలా పడుకొని ఇచ్చేది కాదు. బాగా ఎక్కువ ఇక్కడి నుంచి ఇదేండి, ఇంకా ఏమి నొప్పి లేదు మళ్ళీ.
ఇప్పుడు ఉందా జ్వరము?
జ్వరం లేదండి ఇప్పుడు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. అది కరుగుతుందని నాకు తెలుస్తుంది అమ్మా, నాకు కరుగుతుందని తెలుస్తుంది. మీకు ఎట్లా ఉంది అది? నిజమే చెప్పండి.
అదే కరిగినట్టే నాకు ఎప్పుడు అంత నొప్పి రాలేదు కదా, ఈరోజే వచ్చింది, ఇలాగ ఎప్పుడు అనిపించలేదు కదా అనిపించింది.
అది కదలటమే కాకుండా బొంగరంలా తిరుగుతుందండి, గిర్రన గిర్రన స్పీడ్గా తిరుగుతుందా, గడియారంలో తిరుగుతుందా?
గడియారంలో నెమ్మదిగా ఇలా తిరిగినట్టు తిరిగి మనకు వేడిగా వస్తుందండి అక్కడ, వేడిగా వచ్చిందండి.
అది చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. ఈరోజు ఎప్పుడో ఆదివారం వస్తే జస్ట్ చిన్న ప్రార్థన పంపించాం అంతే, అంతేనా?
అంతే.
ఇప్పుడు నువ్వు చాలా తేలిగ్గా ఉన్నావు తెలుసా? నీకు భయం ఉందా? ఇప్పుడు ఏమన్నా ఇబ్బంది అవుతుంది ఏమన్నా భయం ఉందా? హ్యాపీగా ఉన్నారా?
భయం పడే కానీ హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళలేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత భయం పోయిందండి నాకు.
భయం పోయింది. పోయిన వారం మీ ముఖం అని అంటుంది, ఇప్పుడు నవ్వు నవ్వు వచ్చేస్తుంది. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. హల్లెలూయా.